నమస్తే అందరికీ. ismart వార్తలు చూస్తున్న మీ అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలుల్లా. చలో ఎప్పట్లెక్కనే ఇవాళ కూడా మస్తు మస్తు ismart వార్తలు పట్టుకొచ్చినా కానీ ఏందుల్లా గీ బంగారం కథ? తులం సొక్కం బంగారానికి 83,000 నడుస్తుందట. నీ దారుణం సల్లగుండా. ఓ 15 రోజుల కిందట ఇంత కొనిపెట్టుకున్నా అయిపోవు అని ఎంతమంది ఫీల్ అవుతుండ్రో మా అమ్మలక్కలంతా. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు 10 రోజుల ఫారెన్ టూర్ వేసి వచ్చిండు కదా. రాష్ట్రంలో 1,78,000 కోట్ల పెట్టుబడులు పెట్టిస్తందుకు బయట దేశాల పెట్టుబడిదారులను ఒప్పించిండట. 1,78,000 కోట్లంటే చిన్న ముచ్చటనా చెప్పుర్రి. ఒప్పందాలు చేసుకున్నోళ్ళంతా పెట్టుబడులు గుమ్మరిస్తే మాత్రం ఎంత లేదన్నా ఓ 50,000 మందికి కొలువులు పక్కా. అయితే గంతగనం పెట్టుబడులు పట్టుకొస్తుంటే అపోజిషన్ పార్టీ వాళ్లకు కడుపుల గ్యాస్ మంటలేస్తున్నాయట. గా మంట పోవాలంటే గీ పని చేయుర్రి అని ఒక ఉచిత సలహా ఇచ్చుకుంటా ఫ్లెక్సీలు పెట్టించిర్రు పట్నమంతా. చూడిగా ఫ్లెక్సీలు ఏందో.
పెట్టుబడులు చూసి కడుపు మంటలా వాడండి ఈనో, ఈనో ఆన్ కడుపు మంట గాన్ అనుకుంటా హైదరాబాద్లో మొత్తం గిసంటి ఫ్లెక్సీలు పెట్టించిర్రు హస్తం పార్టీ లీడర్లు. మాజీ సీఎం కేసీఆర్ సార్ ఫోటోను, మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఫోటోలను మార్పింగ్ చేసి కడుపులు పట్టుకొని బాధపడుతున్నట్టు ఫోటోలు కూడా కొట్టించిర్రు చూడు ఫ్లెక్సీల మీద. ఇక కింద చూడు #DigestTheGrowth అట, అంటే అభివృద్ధిని అరిగించుకోండ్రి అని అర్థం. గిట్లా ఫ్లెక్సీలు పెట్టించుడే కాదు, స్వయంగా ఈనో ప్యాకెట్లు పట్టుకొని పబ్లిసిటీ చేస్తున్నారు హస్తం పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు.
కేటీఆర్ ఏం మాట్లాడుతున్నా ఆయనకే తెలియదు. నేను ఒకే ఒక విషయం చెప్తున్నా, ఈ యొక్క కడుపు మంట, నువ్వు పడుతున్న కడుపు మంట వెంటనే చల్లార్చాలని కూడా మా తరఫున నీకు ఒక ఈనో మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క ఈనో తాగి వెంటనే నీ యొక్క కడుపు చల్లారాలని కూడా కోరుతున్నాను. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఈ టైం వేస్ట్ చేసుకోకని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇటు బీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ రెండు పార్టీల లీడర్లకు ఈనో ప్యాకెట్లు పార్సెల్లో పంపిస్తున్నారట. ఇక మరి అటికేల్ రియాక్షన్ ఎట్టుంటుందో ఎప్పుడొస్తుందో కానీ ఈ 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడుల పాలిటిక్స్ చేయబట్టి ఈనో కంపెనీ వాళ్లకు పైసా పెట్టుబడి లేకుండా కావాల్సినంత ఫ్రీ పబ్లిసిటీ దొరికినట్టే పో. ఇటు బీఆర్ఎస్ పార్టీకి అటు బీజేపీకి రెండు పార్టీల లీడర్లకు ఈనో ప్యాకెట్లు పార్సెల్ పంపిస్తున్నారట. అయితే ఇట్లా హస్తం పార్టీ వాళ్ళు ఈనో హోర్డింగులతో కొడితే కారు పార్టీ వాళ్ళు జెండు బాములు జిందా తిలిస్మాతులతోటి కౌంటర్లు ఇచ్చిర్రు. ఇట్లా
మీరు గ్రామాలకు వెళ్ళిన పరిస్థితుల్లో ఈరోజు గ్రామ సభలు పెడుతున్న సందర్భంలో మీకు ప్రజలు మీ వీపు విమానం మొత్తం మోగించి మీ చెంపలు చెల్లుమనిపించారు.
మీకు నొప్పి అవుతుందని తెలిసింది. మీకోసం జెండు బాములు జిందా తిలిస్మాత్ తీసుకొచ్చినాం, ఇది కూడా మీకు పంపిస్తాం.
ఆడికే ఆగిర్రా. సోషల్ మీడియాలోనేమో 6 గ్యారంటీలను అమలు చేయలేని హస్తం పార్టీలు హార్పిక్తో నోరు కడుక్కోవాలని కూడా సెటైర్లే ఏవట్టిర్రు. ఇక వీళ్ళ పెట్టుబడుల పాలిటిక్స్ ఏవట్టి ఈనో, హార్పిక్, జండుబామ్, జిందా తిలిస్మాత్ కంపెనీలకైతే పైసా పెట్టుబడి లేకుండా కావలసినంత ఫ్రీ పబ్లిసిటీ దొరికినట్టే పో. ఇంకా రేపు రేపు ఇంకెన్ని కంపెనీలకు దొరుకుతుందో ఈ ఛాన్సు చూడాలి.
మీరు మరొకసారి ఇట్లా ప్రజలకు మోసం చేస్తే ఇప్పుడు జెండు బామ్ జిందా తిలిస్మానే ఉంది, ఇక భవిష్యత్తులో ఏమవుతుందో మరి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ మంత్రి సీతక్కనైతే పాదరసం గనక ఏ ఆకారంలో కావాలంటే ఆ ఆకారంలోకి మారినట్టు ఏ ప్రోగ్రాంలా ఎట్లుండాలనో మస్తు ఎరుకున్న మనిషి. గంటె వట్టి నూనెల అప్పాలు దేవాలనన్నా, గన్ను వట్టి షూటింగ్ చేయాలనన్నా, గ్రౌండ్ల పరుగులు తీయాలన్నా అక్కకు అక్కే సాటి. అందరితో కలిసి డ్యాన్స్ కూడా చేస్తుంది అక్క. ఇగో రోడ్డు భద్రత మాసోత్సవ ర్యాలీలా ఎట్లా డ్యాన్స్ చేసిందో చూడుర్రి.
అరే వా చూసిర్రా, ఫాస్ట్ బీటు, డిల్లెంబల్లం, స్లో బీటు ఏ పాట పెడితే ఆ పాటకు తగ్గట్టు స్టెప్పులు ఎత్తుంది మంత్రి సీతక్క మేడం. ములుగు జిల్లా రోడ్డు భద్రతా వారోత్సవాల ప్రోగ్రాంలా అక్కడి ఎంపీ సారు, జిల్లా కలెక్టరు, ఎస్పీలతోటి కలిసి 2K run rally తీసిర్రు. రోడ్ల మీద యాక్సిడెంట్లు జరగకుండా ఏం చేయాలో చెప్పుకొచ్చింది.
మన జీవితానికి మనమే భద్రత. సేమ్ టైంలో మనం చేసే తప్పుల మూలంగా ఎదుటి వాళ్ళ జీవితాలను బలి చేసే హక్కు, అధికారం నీకు లేదు. ఫస్ట్ మనకు మనం అది చెప్పుకోవాలి.
అది పాయింట్. మనం బరాబర్ ఉంటే అన్ని బరాబరేనట. మరి మనంలా అందరం ఉంటాం కదా అన్నట్టు మంత్రి సీతక్క గిట్ల స్టెప్పులేసుడే కాదు, కొండలు గుట్టలు జలపాతాలను దాటుకుంటా పేదోళ్ళ ఇండ్ల పంటి గిరిజనుల గూడల పంటి పోతుంటది కదా. అంత బలం అంత ఓపిక ఎట్లుంటది మేడంకు అని అందరికీ డౌట్ వస్తుంటది కదా అప్పుడప్పుడు. అగో ఆ సీక్రెట్ ఏందో బయట పెట్టింది.
మా అమ్మ నాన్న కూడా మంచిగా గట్టిగా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అంటే వాళ్ళ నుంచి నేను కూడా కొన్ని అలవాట్లు నేర్చుకున్నా. ప్రతిదానికి టాబ్లెట్స్ వేసుకోవడం, ఇంజక్షన్లు వేసుకోవడం, లేకుంటే ఏది పడితే అది తినడం, ఇది చేస్తే మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటాం.
మన ఇండ్లలోనే మందులు లేని మొక్కలు కూరగాయలు పెంచుకొని తినుకుంటా రోజు ఎక్సర్సైజులు, యోగాలు, ప్రాణాయామాలు చేసుకుంటా ఉండాలట. మేడం కూడా అట్టనే చేస్తుంటదట.
మొక్కలు పెంచుకోవాలి, కూరగాయలు పెంచుకోవాలి, మందు లేనటువంటి ఫుడ్ కూడా అవసరం. కాబట్టి రోజు దయచేసి వాకింగ్ చేయండి, రన్నింగ్ చేయండి, యోగా చేయండి, ప్రాణాయామం చేసుకోండి.
వామ్మో, కమ్మకమ్మటి తినొద్దట, మందు తాగొద్దట, రాత్రిపూట తిరగొద్దట. ఓమ్మో, యూత్కు నచ్చని పనులే చెప్తున్నది కదా మేడం. గిట్లయితే యూత్ ఏం కావాలి మేడం? మొత్తానికి రోడ్డు భద్రతా నియమాలతోటి మొదలుపెట్టి ఆరోగ్య రహస్యాల దాకా అన్నీ చెప్పి ముగిచ్చింది ఇట్లా.
చదువు చెప్పే సార్లు టీచర్లు ఎవ్వలే గాని పిల్లగాళ్ళు చదవకుంటేనో రాయకుంటేనో చెప్పిన మాట వినకుంటేనో క్లాస్ రూమ్లో లొల్లి లొల్లి చేస్తుంటేనో కొడతారు. అది కూడా చేయితోటో కట్టెతోనో దెబ్బేస్తారు. అయితే నాగర్ కర్నూలు జిల్లాలోనొక పెద్ద బడిలున్న సార్ మాత్రం అదో టైప్ మనిషి లెక్కున్నాడు. పిల్లగాళ్ళు నవ్వుతున్నారని కొట్టిండట. అది కూడా కట్టెతోనో చేయితోనో కాదుల్లా చెప్పుతోటి కొట్టిండట. హవ్వా, నువ్వేం పంతులు సామి.
పోరగాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పే కొంతమంది పంతులకే బుద్ధి చక్కగా ఉంటలేదు కదా. మరేమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టా ట్రైనింగ్ ఎఫెక్టా అన్న ముచ్చట తెలుస్తలేదు. కానీ గీ నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగుల సర్కారు పెద్దబళ్ళే చదువు చెప్పే శ్రీనివాసరెడ్డి సారు కూడా అదో టైపు సైకో లెక్క చేసిండట. మొన్న పగటాలకు పిల్లగాళ్ళతోటి ప్రభాతబేరి పాటలు ప్రాక్టీస్ చేపిస్తున్నట. ఇంతలోనే 9వ తరగతి చదివే ఒక బుజ్జి క్లాస్ రూమ్ పక్క పంటే పోతా పోతా కిసుక్కున నవ్వుకుంటా పోయిందట. మరి అదేమన్నా మయసభ అనుకుండో, ఆయనకాయన దుర్యోధను లెక్క ఫీల్ అయిండో, ద్రౌపది నవ్విందని అనుకుండో గాని కథం సారుకు సుర్రున గాలి కాలుకున్న చెప్పు తీసి ఆ పొల్ల మీద ఇసిరి కొట్టిండట. ఇక అది పోయి ఇంకో బుజ్జికి దాకిందట. ఆడికి ఆగిండా దబ్బున ఉరికి ఆ పొలను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొట్టిండట. ఈ సంగతి ఇంటికాడ చెప్తే ఇక తెల్లారి వచ్చిన తల్లిదండ్రులు ఊకుంటారా? అసలుకు మిత్తి కలిపి సారుకు గట్టిగానే సన్మానం అందజేసిరట. ఊరోళ్ళుండి ఆగబట్టి బలికి లేగొట్టిరట పంతులు, లేకుంటే నా ఇంకెట్టు అవుతుండనో గాని. అంతేనా హెడ్ మాస్టర్ సారు?
9th ఏ విద్యార్థులకు శ్రీనివాస్ రెడ్డి సారు ప్రభాత్ భేరి పాట ప్రాక్టీస్ చేపిస్తుంటే మధ్యాహ్నం ఒక అమ్మాయి డిస్టర్బ్ చేసిందనే ఉద్దేశంతో ఆ అమ్మాయి మీద చెప్పు విసరడం జరిగిందట. ఆ చెప్పు పోయి ఇంకో అంజలి అనే అమ్మాయికి తగలడం జరిగింది. వెంటనే నేను సార్ను, ఆ పిల్లలు ఏడ్చుకుంటూ వచ్చి నాకు చెప్తే వెంటనే సార్ను పిలిపించి మందలించి చేయడం జరిగింది.
మరి నవ్వితే కొట్టుడేందో అది కూడా చెప్పుతోటి, మళ్ళా ఆడి విల్లా అని కూడా చూడకుండా చదివేత్తే ఉన్న మతి పోయిందా ఎట్టా ఈ శ్రీనివాసులు సారుకు అని పిలగాలను కొట్టిన సార్ను కొలువులకెళ్ళి తీసేయాలని డిమాండ్ చేసిరట. ఈ సంగతి అక్కడ ఎంఈఓకి ఎరికైతే డిఈఓ సారుకు రిపోర్టు పంపితే వెంటనే సస్పెండ్ చేసి ఇంట్లో రెస్ట్ తీసుకొని దిమాగ్ చక్క చేసుకొని రమ్మని పంపిర్రట. అగో గట్లు ఉంటున్నారు కొందరు సార్లు. మరి
దొంగల పాలిట కల్పతరువు లెక్కనే మారిపోయినాయి కదా బ్రాండీ షాపులు అయితే. ఊరు నడుమ పెడదామంటేనేమో పబ్లిక్ ఒప్పుకోరు, ఊరవతల పెడితేనేమో ఎత్తుకోపోకుండా దొంగలు ఊకోరు పాపం. వచ్చే లాభాల ముచ్చట దేవుడెరు గాని లచ్చలు కోట్లు పెట్టుబడి పెట్టి మెంటల్ టెన్షన్ కొనుక్కుంటున్నారు వైన్ షాప్ వాళ్ళు అయితే. గా ఏలూరు జిల్లాలో ఒక బ్రాండీ షాప్ను ఎట్లా దోసుకున్నారో చూడుర్రి.
నిజంగా ఈ వైన్స్లు దొంగల పాలిట కల్పతరువులు, కల్పవల్లులు, కామధేనువులు, కల్పవృక్షాలు, ఇంకా ఏమన్నా సమానార్థాలు వచ్చే పదాలుంటే అవి కూడా దోసుకున్నోళ్లకు దోసుకుంటా అన్నట్టు దొంగల పాలైతున్నాయి. ఇగో ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలా ఉన్న గీ శ్రీనివాస బ్రాందీ షాప్ల పడి 1,00,000 రూపాయల నగదు పైసలు 3 మందు బాటలు కొట్టేసిరట దొంగ బద్మాషోళ్ళు.
రాడు పెట్టి షటర్ లేపలే, తాళాలు ఇరగొట్లే, మీద రేకులు కొయ్యలే. ఇక మీద గిటు కొసాకు రేకుల పైన చుట్టూత కట్టే గోడలుంటాయి చూడు, దాన్ని దేంతోనో దిమ్మ దిమ్మ వలగొట్టి కింద పడేసి ఆ రేకులను పైకి లేపి లోపటున్న ఇనుప పైపుకు వాని బుషోట్ని కట్టి మెల్లగా లోపలికి జొరినట్టుండు దొంగోడు. వచ్చింది ఎవలో గుర్తుపట్టొద్దని సీసీ కెమెరాలను వలగొట్టి రికార్డైన ఫుటేజ్ అంతా ఎత్తుకపోయిర్రట. అయితే రాత్రి 11 కొట్టేయాళ్లకు వైన్స్ బంద్ చేసే మోపుకే మందు కావాలని వచ్చిన వాళ్ళే అయ్యుండొచ్చు సార్ అని అంటారు వైన్స్ వాళ్ళు. లేలే మందు లేదు బంద్ చేసినాం పో అని ఎలగొట్టిరట. ఇక మందు ఇయ్యకపోయే వరకు కోపం వచ్చి ఇట్లా చేసిర్రేమో అని పోలీసు వాళ్ళకి చెప్తున్నారు. మరి ఆ మందేదో ఇచ్చిపాడు చేస్తే అయిపో కదా, ఆ మందు కోసం లోపలికి దూరినోడు ఎట్టైనా నిండా మునిగినాక సలే ఎక్కడిది అనుకొని కౌంటర్లో ఉన్న పైసలు కూడా మాయం చేసినట్టుండు. ఎందుకు వచ్చిన పంచాది, పైసలు తీసుకొని వాళ్ళకి కావాల్సిన మందు వాళ్ళకి ఇచ్చి పడేస్తే ఓడిసే పోవు అనుకుంటురట. మందు కోసమే దొంగల లెక్క మారిరు కావచ్చు అని అనుమానపడుతున్నా అక్కడ పబ్లిక్ అంతా. మరిగా ద్వారకా తిరుమల పోలీసు వాళ్ళు ఎట్లా దొరకబడతారో ఆ దొంగలను చూడాలి.
నిన్నయాలేసే రోడ్లు ఎట్లుంటాయుల్లా, కొన్ని జాగలనైతే చిటిక నేలతోటి గిట్ట కదిపిస్తే కూడా ఏడికాడ పెచ్చులు కూడా వస్తాయి. ఇక సిమెంటు రోడ్ అయితే 6 నెలలు కాకముందే ఏడికాడ పగుళ్ళు తేలుతాయి. జర కాంట్రాక్టర్ దయగల్ల పబు అయితే మా అంటే ఓ 5 ఏండ్లు గట్టిగా ఉంటుంది కావచ్చు. అంతకుమించి రోడ్డు గట్టిగా ఉండాలనుకునుడు జనాలకు అత్యాశే అవుతుంది. కానీ ఓ కాడ మాత్రం 75 ఏండ్ల కిందట వేసిన రోడ్డు చిన్న గతుకు లేకుండా ఎంత గట్టిగా ఉందో చూస్తే మీరు కూడా పరిశాన్ అవుతారు.
ఏదైనా సిమెంట్ రోడ్ వేస్తే ఓ 5 ఏళ్ళు ఉంటుంది. కానీ కాంట్రాక్టర్ జర ధర్మాత్ముడు అయితే ఓ 10 ఏళ్ళు అవుతుంది. కానీ కొన్ని జాగాలు వేసే రోడ్లు మాత్రం పట్టు అని 10 రోజులు కూడా అవుతలేవు ఈ నడుమ. ఏదైనా కోడిపెట్టు వచ్చి గెల్లకి ఇచ్చిన ఏడికాడ పెచ్చులుడే అంత బందోబస్తు రోడ్లు వేస్తున్నారు. ప్రజాధనాన్ని అలా జేబుల్లో నింపుకునేందుకు చాలా కష్టపడుతున్నారు కాంట్రాక్టర్లు కొంతమంది. కానీ తమిళనాడు రాష్ట్రం శివగంగై జిల్లా కారైకూడిలున్న ఇడయ్యేరు వార్డులున్న రోడ్డు చూడు రీ ఎంత బందోబస్తున్నదో. ఒక్కటి కాదు రెండు కాదు, 75 ఏళ్ల కింద వేసిన రోడ్డు ఇది. ఇప్పటికి చిన్న శీద్రం లేకుంటున్నది. Idaiyar line bypass road junction నుంచి రైల్వే స్టేషన్ వరకు ఏం తక్కువ 3 కిలోమీటర్లున్న ఈ రోడ్డును 1949లో వేసిరట. అయితే రోడ్డు వేసి 75 ఏళ్ళు అవుతున్నా ఏం గింత పాడుగాలే. మరి ఏంది దీని సీక్రెట్ అంటే అప్పట్లో వాళ్ళు చెట్టినాడు సాంప్రదాయ పద్ధతులల్లా రోడ్డేసుడే కారణం అంటున్నారు. అది ఎట్లా అంటే ఆవాలు, తాటి బెల్లం అసొంటిది డంగు సున్నంలో కలిపి కెమికల్స్ డాంబర్ ఏం లేకుండా అంత న్యాచురల్ మిశ్రమాలతోటి కలిపి రోడ్లు వేసినందుకే ఇంత బందోబస్తున్నదట. అంటే డంగు సున్నంతోటి కట్టిన చార్మినార్ కూడా 400 ఏళ్ళైనా ఇంకా గట్టిగానే ఉన్నది కదా, గట్లనే ఈ రోడ్డు కూడా అన్నట్టు. వీటిని తమిళంలో సర్రీ రోడ్లు అంటారట. అయితే ఈ రోడ్డు మీద ఇప్పుడు చిన్నగా కిరికిరి నడుస్తున్నది. 75 ఏళ్ల కింద అంటే జనాభా తక్కువ, ఊరు చిన్నది. ఇప్పుడు జనాభా పెరిగింది, ఊరు పెరిగింది. డ్రైనేజీల కోసం రోడ్లు తవ్వాలని మున్సిపాలిటీ వాళ్ళు ప్రయత్నం చేస్తే లోకల్ల సామాజిక సంఘాల వాళ్ళు అడ్డం పడి ఆ పని బంద్ పెట్టించిరట. డ్రైనేజీ కోసం రోడ్డు పక్కకు తవ్వుకోమన్నారు. ఈ రోడ్డును పాడు చేయకుండా హెరిటేజ్ రోడ్డుగా ప్రకటించాలని అక్కడి జనం డిమాండ్ చేస్తున్నారు. 100 టైర్ల పెద్ద పెద్ద లారీలు పోయిన కుంగని రోడ్డు ఇది. 100 ఏళ్ళైనా దీనికి ఏం కాదు. దీని గురించి అందరికీ తెలవాలంటే దీన్ని కాపాడాలి అని అంటున్నారు అక్కడి సామాజిక సంఘాల కూడా. అమ్మో, రోడ్లు గింత గట్టిగా వేస్తే ఇప్పుడున్న కొంతమంది కాంట్రాక్టర్లు లీడర్లకు ఉపాధి లేకుండా పోయే పెను ప్రమాదం ఉన్నది కాబట్టి ఇటువంటి దుస్సాహసాలకైతే ప్రయత్నించరు కదా.
నిన్ను అలా ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దో అస్సలు తెలుస్తలేదుల్లా. మంచోళ్ళు లెక్కనే మన చుట్టే తిరిగేటోళ్ళు కూడా నమ్మించి నిండా ముంచుతారు. గా యాదగిరి గుట్టకాడ కూడా నగల షాపు పెట్టి సొమ్ములు కుదవ పెట్టుకొని పైసలు ఇచ్చే ఒక ఆయన గదే పని చేసిండట. కుదవబెట్టిన బంగారాన్ని మందితన తక్కువ మితికి తీసుకున్న పైసలన్నీ ఎత్తుకొని రాత్రికి రాత్రే పత్తా లేకుండా పరారైండట.
నిన్నీయాల మన సొమ్ములను మనం కాపాడుకుంటే కష్టమవుతుందిగా మోసగాళ్ళ చేతులలో పడకుండా. బ్యాంకులో దాచుకుందామంటే సైబర్ కేటుగాళ్ళతోటి భయమాయ్, ఇంట్లో దాచుకుందామంటే దొంగల భయమేనా. పోనీ ఎవరికన్నా మిత్తిలకి ఇద్దామంటే మళ్ళా వాపస్ చేతికి వస్తే గ్యారంటీ లేకపాయ్, చిట్టీలేసినా గంతేనాయ్. ఈ ఆఖరికి ఇగో సొమ్ములు కుదబెట్టుకొని పైసలు ఇచ్చే గీసంటి బేరగాలను కూడా నమ్మేటట్టు లేదు. యాదగిరి గుట్టల జై భవానీ నగల దుకాణం నడుపుకుంటా బంగారం ఎండి అసుంటి వస్తువులను గిరిపెట్టుకొని అప్పులిచ్చే జితేందర్ అనేటోడు అత్తపత్త లేకుండా మాయమైందట. ఇగో ఎంతమంది బాధితులు పోయారో చూడు దుకాణం ముంగట. ఇలా బంగారాలు పెట్టి పైసలు తీసుకున్న వాళ్ళు కొందరైతే, పెట్టిన బంగారం ఇడిపిద్దామని పైసలు ఇచ్చిన వాళ్ళు ఇంకొందరు, మిత్తిలకు ఆశపడి వానికి లచ్చలు లచ్చలు ఇచ్చి చేతులు కాల్చుకున్న వాళ్ళు ఇంకొందరట. అవ్వ అక్క, వాని పేరేందో అంటివి?
జిత్తు.
అయితే జిత్తుగాంతాన నువ్వు కూడా బంగారం పెట్టినావట కదా?
ఇచ్చిన.
ఆ నీ సంగతి ఏందక్క, ఏ పాటి పెట్టినావు?
బంగారం పెట్టిన దానికి లెక్క చేస్తే 4 లక్షల చిల్లర అయితే అని అన్నాడు. నేను పెట్టిన దానికి నేను లెక్క చేసి 2 రోజులలో ఇడిపిస్తా అంటే సరే అన్న. నిన్న సాయంత్రం చెప్పిండు నాకు తీసుకొచ్చి ఇస్తాను. ఇక ఇప్పుడు పొద్దున ఫోన్ చేస్తే 7 గంటలకు బంద్ ఉంది. ఆయన పేరు జితేందర్, జై భవానీ షాప్.
ఇన్నారా, వాని పేరు జితేందరు అలియాస్ జిత్తు అట. రాజస్థాన్కి వెళ్ళి వచ్చి నగల దుకాణం పెట్టి సొమ్ములు కుదబెట్టుకొని మిత్తిలకు నడిపిస్తున్నట నా అక్క జిత్తులోడు. ఇక వాని జిత్తులు ఎత్తులకు మనోళ్ళంతా చిత్తు అయిపోయిర్రు. అందరొచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే స్పెషల్ టీంలను రంగంలోకి దించి వాడిని దొరకబడతామని చెప్తున్నారు గుట్ట పోలీసోళ్ళు.
మీ దగ్గర ఎటువంటి రిసిప్ట్స్ ఉన్నా కూడా, ఏ నగదుకు సంబంధించిన రిసిప్ట్స్ ఉంటే తీసుకొచ్చేసేసి కంప్లైంట్ మాకు ఇచ్చేసినట్టు మేము ఖచ్చితంగా దర్యాప్తు చేసేసి ఒక టీము, ఒక 2-3 టీమ్స్ ఫామ్ చేసేసి మేము అతను ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవడం జరుగుతుంది.
ఇంతకు ఏ పాట వేసుకపోయినట సార్ వాడు?
అంటే ఇక్కడ రకరకాలుగా చెప్తున్నారు, సుమారు 1 కోటి రూపాయల నుంచి 5 కోట్లు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడమే కానీ మనకి రేపు వాళ్ళకి ఫీల్డ్ మీద వాళ్ళ యొక్క రిసిప్ట్ కానీ చూస్తే కానీ మనం ఇంత అమౌంట్ అనేది చెప్పలేదు.
పట్టుకోర షెకావత్తు అన్నట్టే పారిపోయింది కదా ఈ నక్క జిత్తుల జిత్తుగాడు. ఇక వాడు ఎన్నడు దొరుకుతాడో, వీళ్ళ సొమ్ములు ఎట్లా రికవర్ అవుతాయి గాని పైసా పైసా పోగేసి జమ చేస్తే కుప్పకు కుప్ప పోగేసుకుని అవతల పడ్డాడు పో మంచిగా.
మామూలుగా మేకలు గొర్రెలసుంటి జీవాలు ఒక్క కాన్పుల ఒకటో రెండో పిల్లలను పెడుతుంటాయి. ఎక్కువలో ఎక్కువ అంటే 3 పిల్లల్ని కంటాయి. అయితే గా జనగామ జిల్లాల ఓ గాయన పెంచుకుంటున్న మేక ఏకంగా 5 పిల్లలు పెట్టిందట. పారి చూద్దాం ఆ మేకను, ఆ పెట్టిన 5 పిల్లలను.
1, 2, 3, 4, 5. వామ్మో, ఒక్క కాన్పులో 5 పిల్లలా? మేకలల్లా సంతాన లక్ష్మసిటీ మేకే ఉన్నట్టుంది కదా ఇది కూడా. జనగాం జిల్లా పాలకుర్తి మండలం నుండే గీ దేవరాయ అన్నోళ్ళు పెంచుకుంటున్న మేకనట ఇది. మొత్తం 6 మేకలుంటే అందులో ఇది ఒకటట. నిన్న పొద్దుగాల 11 గొట్టంగా ఈనిందట. ఏదో రెండో మూడో గంటుండొచ్చు అని అనుకుంటే ఒకటేనికి ఇంకోటి ఒకటేనికి ఇంకోటి చొప్పున 5 పిల్లలను కన్నదట. అన్నిటికన్నీ మంచిగానే ఉన్నాయట.
ఒక 6 మేకలను మేము సాదుకుంటున్నాము. ప్రతి ఏటా ఏ మేకైనా 1, 2 పెట్టేది. నిన్న అనుకోకుండా ఒక మేక 5 పిల్లలకు జన్మనిచ్చింది.
ఇక ఇలా 4 ఏమో ఆడి అట, ఒకటి మొగదట. ఒక్కపారి 5 పిల్లలను కన్నదంటే పైసలు వచ్చినట్టే కదా గట్టిగా, అందుకే సంబరపడుతున్నారట. అయితే ఈ దేవరాయన్నోళ్ళ మేక 5 పిల్లలను కన్నదన్న ముచ్చట ఎరక చేసుకొని ఊరోళ్ళంతా ఊరికొచ్చి చూస్తున్నారట. ఆయంత ఏడ జిట్టి తాకుతుందో అని భయపడుతుండు గీ అన్న. ఇక ఇట్లనే పాకల పెంచుకుంటున్న మేకలన్నీ ఒక్కోటి 4-5 పిల్లలను పెడితే ఎంత బాగుండు అని ఆశపడుతున్నట. ఉంటది కదా ఎవరికైనా ఆశ.
జమ్మూ కాశ్మీర్లో ఉన్న చినాబ్ నది మీద దునియాలనే అన్నింటికంటే ఎత్తైన బ్రిడ్జ్ కట్టించురు కదా కేంద్ర సర్కారు వాళ్ళు. కట్టుడు అదివరకే పూర్తయింది కానీ ఇక నిన్న ఆ బ్రిడ్జ్ మీద వందే భారత్ బండి రయ్యమని దూసుకుపోయిందిలా. అబ్బా, ఆ సీన్ చూస్తుంటే మస్తు అనిపించింది. చూడుర్రి మీరు కూడా.
ఇట్లా దూరంకెళ్ళి చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది, ఏదో హాలీవుడ్ సినిమాలో పెట్టిన గ్రాఫిక్ సీన్ లెక్కనే అవపడుతుందిలే. కానీ ఇది రియల్గా మన జమ్మూ కాశ్మీర్లో అవపడ్డ రియల్ సీన్. 359 మీటర్ల ఎత్తుల దునియాల్ని అన్నిటికంటే ఎత్తు మీద చీనాబ్ నది మీద కట్టిన బ్రిడ్జి మీద పరుగులు పెట్టింది వందే భారత్ బండి నిన్న గిట్లా. అదివరకే కట్టుడు పూర్తయింది కానీ ట్రయల్ రన్నింగ్ ఇంకా కంప్లీట్ కాలేకుండే. ఇక నిన్నటితోనే ఆ పని పూర్తయింది. ఇట్లా మొత్తం 1315 మీటర్ల పొడుగుందట ఈ బ్రిడ్జి. కాత్రాలున్న వైష్ణోదేవి మాత రైల్వే స్టేషన్ కాడికెళ్ళి శ్రీనగర్ దాకా సక్సెస్ఫుల్గా నడిపించి చూసిర్రు. 359 మీటర్ల ఎత్తంటే ఆ బండ్ల కూర్చొని పోయేటప్పుడు కిందికి చూస్తే ఎంత గుటగుటమంటదో గుండె. గుండె గట్టిగున్నోళ్ళే పోవాలి ఎక్కి, భయపడేటోళ్ళు అయితే బ్రిడ్జి దాటేదాకా కళ్ళు మూసుకోవాల్సి ఉంటుందేమో. మొత్తానికైతే మోడీ సారు శకంలో మళ్ళొక మైల్ స్టోన్ దాటినట్టే ప్రపంచ రికార్డు నమోదు చేసుకున్న ఈ చీనా బ్రిడ్జి కట్టించుడుతోటి.
వెనకటి కాలంలో ఎవరన్నా పెళ్లి చేసుకుంటే సకుటుంబ సపరివార సమేతంగా ఎడ్ల బండి వేసుకొని పోదురట. పెళ్ళైనాక కొత్త పెళ్లి పిల్లని కూడా గా ఎడ్ల బండ్లనే తీసుకొచ్చేటోళ్ళట. ఇక ఆ తర్వాత ట్రక్కులు, లారీలు, డీసీఎం, బస్సులు, జీపులు, కార్లు, రైళ్ల బండ్లు, పడవలు ఇట్లా ఎవ్వలి తాకత్తుకు తగ్గట్టు వాళ్ళు ఖర్చు పెట్టుకొని పెళ్లి చేసుకొని పిల్లని అత్తగారింటికి తీసుకొచ్చేటోళ్ళు. గీ నడుమైతే పడవలసుంటి పెద్ద పెద్ద కార్లకు ముద్దుగా పూల డెకరేషన్లు చేసి కొత్త పెళ్లి పిల్లను ఇంటికి తెచ్చుకుంటున్నారు పిల్లగానోళ్ళు. అయితే ప్రజెంట్ ట్రెండ్ మారుతున్నట్టే కొడుతుంది. కార్లు తీసుకొచ్చుడు కామన్ అయిపోయిందని గిట్ల డిసైడ్ చేస్తారు కొంతమంది పైసలు గల శ్రీమంతులు.
చూడంగానే మ్యాటర్ సమజైంది కావచ్చు కదా. కరెక్టే, హెలికాప్టర్లనే డిసైడ్ చేసిర్రు పిల్లగానోళ్ళు. రాజస్థాన్ రాష్ట్రం బార్మర్ జిల్లా గంగాసారా అనే ఊరి పిల్లగాడు లగ్గం చేసుకుని అత్తగారింటి కాడికెళ్ళి ఇట్లా పట్టుకొచ్చిండు పిల్లను. ఇక మామూలుగా హెలికాప్టర్ అవపడితేనే చూస్తందుకు ఎగబడతారు జనాలు. ఇక అందులో కొత్త జంట ఊళ్ళో దిగితే ఇంకెట్లుంటది. చూసుకుంటా ఫోటోలు వీడియోలు మస్తు తీసుకున్నారు. అగ చూడు, పోలీసు అయినా కూడా పబ్లిక్తో పోటీ పడి ఫోటోలు తీసుకోవట్టే. అవసరం ఆగింత బిల్డప్ అని కొందరు అనుకుంటా మూతులు 30 వంకర్లు తిప్పుకుంటా ఎక్కిరిస్తుంటే సంపాదించిన పైసలు ఏం చేస్తారు? పోయేటప్పుడు ముల్లెగట్టుకపోతామా? ఉన్నప్పుడే గిట్లా ఖర్చు పెట్టాలి, లైఫ్ టైం మెమరీలు పోగేసుకోవాలని ఇంకొందరు. జమానా మారింది, ట్రెండ్ మారింది బై, ఇంకా వెనకటి లెక్క ఎడ్ల బండ్ల బొమ్మంటారు అయింది అని ఇంకొందరు చూసిన వాళ్ళంతా అనుకోబట్టిరట. కానీ పైసా ఫేకో తమాషా దేకో అని గిసంటి చూసి అన్నారు కావచ్చు అప్పట్లా. కొప్పున్నమ్మ ఏసీకేసినా ముద్దుగానే కొడుతుంది, పైసలున్న శ్రీమంతులు ఏ కథలు పడ్డా మంచినే అనిపిస్తుంది, లేనోళ్ళే లేకి మాటలు మాట్లాడతారు అని సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియో మీద ఉల్టా కామెంట్లు పెట్టిన వాళ్ళకు కౌంటర్ ఇస్తున్నారు ఇంకొందరు.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదానికి ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.